ఇదే మంచి అవకాశం. ఇవాళ వాడిని జైల్లో పెట్టి లేపారేయండి, లేదా ఏదో విధంగా తప్పించుకొచ్చేస్తాడు.
అది కుదరదు సార్. శివాజీ నోటితో పాస్వర్డ్ చెప్తేనే ఈ కంప్యూటర్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తే ఇందులోని ఆధారాలన్నీ చెడిపోయే విధంగా ఒక సెల్ఫ్ డిస్ట్రక్టివ్ ప్రోగ్రామ్ని సెట్ చేసి పెట్టాడు. A very clever algorithm.
దీన్ని ఓపెన్ చేయకుండా శివాజీని నేరస్తుడని కోర్టులో నిరూపించలేమే.
అయితే వాడిని విచారణకని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చితకబాది కంప్యూటర్ ఓపెన్ చేయించండి. వాడు మొదలెట్టిన కాలేజ్, హాస్పిటల్, ఇండస్ట్రీస్, మిల్లే కాదు, ఒక్క టాయిలెట్ కూడా ఉండకూడదు. వాంగ్మూలం తీసుకుని వాడిని అక్కడే క్లోజ్ చేసేయండి.
కస్టడీలో చస్తే రిస్క్ అండి, మేము ఇరుక్కుంటాం.
అయితే విచారణ పూర్తయ్యాక తిరిగి జైలుకి తీసుకెళ్తున్నట్టు బాడీని వ్యాన్లో ఎక్కించండి. నార్కెట్పల్లి హైవే దగ్గర ఆపి టీ తాగడానికి వెళ్తున్నట్టుగా వెళ్ళండి. అప్పుడు నువ్వు కిరాయి రౌడీల చేత వాడిని షూట్ చేయించి ఎవరో చంపినట్టు క్రియేట్ చేయి.
అయ్యా, నేను ఏసీ ఆఫీసులో జీపు డ్రైవర్ని. మీ సాయం పొందిన వాళ్ళల్లో నేను ఒకడినయ్యా. సావుకు సిద్ధమైన మా అమ్మకి మీ ఆసుపత్రిలో నేనయ్యా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి బతికిచ్చారు. చాలా thanks అయ్యా. కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా.
నార్కెట్పల్లి హైవే దగ్గర ఆపి టీ తాగడానికి వెళ్ళినట్టు వెళ్ళండి. అప్పుడు నువ్వు కిరాయి రౌడీల చేత వాడిని షూట్ చేయించి ఎవరో చంపినట్టు క్రియేట్ చేయి.
డాక్టర్, మీరు నాకు పెద్ద సహాయం చేయాలి. వాంగ్మూలం తీసుకుని వీళ్ళు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు. నేను ఇక్కడి నుంచి ఈజీగా తప్పించుకుపోగలను, కానీ చట్టం దృష్టి నుంచి శివాజీ ఫౌండేషన్ తప్పించుకోలేదు. నేను ప్రజలకు చేసిన మంచి పనులు కొనసాగాలంటే ఒకే ఒక్క దారుంది. వాళ్ళు నా నుంచి వాంగ్మూలం తీసుకోవటానికి ముందే నే ప్రాణం వదలాలి. దేవుడి మీద మీ మీద భారం పెట్టి నే ప్రాణం వదిలేస్తాను. తర్వాత ఇక మీరే అంతా చూసుకోవాలి. మీరు చేయాల్సిందల్లా నాలాగే ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకొచ్చి, <laughs> ఉమాదేవి, నువ్వు ఊహించినట్టే జోస్యం ఫలించబోతుంది చూసావా? జోస్యం కన్నా నేను నీ మీద పెంచుకున్న ప్రేమకే శక్తి ఎక్కువ ఉమాదేవి. మరో జన్మెత్తైనా సరే నేను తిరిగి నిన్ను చేరుకుంటాను. ధైర్యంగా ఉండు.
అయ్యో, వారు ప్రాణాలతో ఉండాలని కదా నేను పనిచేసింది. చివరికి అనుకున్నట్టే జరిగింది. మీరే వారిని ఎలాగైనా కాపాడాలి.
Let's go.
ఓపెన్ చేయి.
ఓపెన్ చేసే ఉంది కదా.
ఏంటి ఎగతాళా? నువ్వేదో చెప్తేనే ఓపెన్ అవుతున్నట్టుగా, అదేంటో చెప్పు.
మర్చిపోయాను.
ఏంటి చెప్పాడా?
లేదు సార్.
ఏయ్, ఏంటలా చూస్తూ నిల్చున్నారు? కాళ్ళు కీళ్ళు విరిచేయండి, చెప్తాడు.
కొట్టవయ్యా, కొట్టవయ్యా.
కొట్టలేను సార్.
ఏ
సార్, నా కూతురు వారి కాలేజీలోనే ఫ్రీగా మెడిసిన్ చదువుతుంది సార్. నా చేతులతో కొట్టలేను సార్.
నువ్వు కొట్టవయ్యా, నిన్నే కొట్టవయ్యా.
క్షమించండి సార్, నా తమ్ముడు వారి మిల్లోనే పనిచేస్తున్నాడు. వారిని నేను కొట్టలేను సార్.
అందరినీ బయటికెళ్ళమను.
వెళ్ళండియ్యా, బయటికి వెళ్ళండి.
వీడికి నేను తిరిగి ఇవ్వాల్సిన బాకీ చాలా ఉంది.
ఒకటి, రెండు, మూడు.
ఏంట్రా లెక్కలేస్తున్నావు?
తిరిగి ఇవ్వాలి కదా.
నిన్ను ప్రాణాలతో వదిలితేనే కదా. మర్యాదగా కంప్యూటర్ ఓపెన్ చేయి.
సార్ సార్ ఆపండి సార్, మాకంటే ఘోరంగా కొడుతున్నారు. కంప్యూటర్ ఓపెన్ చేయకుండానే చచ్చిపోతారు సార్. సార్ అన్కాన్షియస్ అయిపోయాడు సార్. మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం. పోయి డాక్టర్ వెంటనే రమ్మనయ్యా.
రండి డాక్టర్. ఏమైంది?
చనిపోయాడు.
ఎప్పుడు?
ఎంతసేపు అయింది?
ఇప్పుడే డాక్టర్ కన్ఫర్మ్ చేశారు.
ఎలాగయ్యా?
మీరు కొట్టిన దెబ్బలకు వాడు చచ్చి ఊరుకున్నాడు. ఉండండి
సార్, ఆంధ్రజ్యోతి నుంచి మాట్లాడుతున్నాం. శివాజీ గారిని పోలీస్ కస్టడీలో కొట్టి చంపినట్టుగా వార్త వచ్చింది, అది నిజమా సార్?
ఎవరైనా చెప్పింది అంతా ఒట్టి అబద్ధం. ఫోన్ పెట్టండి. ఎస్,
టీవీ నైన్ నుంచి మాట్లాడుతున్నాం. శివాజీ పోలీస్
ప్రెస్కి న్యూస్ లీక్ అయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఇంతలో ఎలా అయిందయ్యా?
వాడు ప్రజలకు కాస్త మంచి చేశాడు కదా, ఎవరో ఎక్కడో హెల్ప్ చేస్తున్నట్టున్నారు.
సరే వదిలే, బాడీని ఇమీడియట్ గా వ్యాన్లో ఎక్కించి బయలుదేరండి. ప్లాన్లో ఏ మార్పు లేదు.
ఏయ్, వీడియో పోనీ. ఓయ్, అందరూ టీ తాగుతారండి.
అరే భాయ్, ఈ రస్తా సూర్యాపేట వెళ్తుందా?
వెళ్తాయా?
ఎంత దూరం ఉంటది?
ఆక్సిజన్ ఆన్ చేయండి.
ఉర్వారుకమివ బంధన.
కూల్.
సార్, పని అయింది.
శివాజీ చనిపోయాడు. ఇప్పుడు ఆ కంప్యూటర్ ఎలా ఓపెన్ అవుతుంది?
సార్, శివాజీ చస్తే శివాజీలా మాట్లాడే ఎవరి చేతైనా ఓపెన్ చేయిస్తే?
శివాజీలాగా ఎవరు మాట్లాడతారు?
మన దేశంలో ఎవరి వాయిస్ నైనా ఇమిటేట్ చేయగలిగే సూపర్ మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు. Welcome mister Madhavarao, please.
నాన్న, నేను శివాజీని మాట్లాడుతున్నాను. నేను ఒకసారి చెబితే వంద సార్లు చెప్పినట్టు. మొదటిసారి తెరుచుకో. ఇదెలా ఉంది?
శివాజీలాగే మాట్లాడతారుగా.
ఇప్పుడు చూడండి. అమ్మా, నేను శివాజీని వచ్చానమ్మా, తెలుసుకో అమ్మా. నీకు జ్ఞాపకం ఉందా? నీకు అప్పుడు ఐదేళ్లుంటాయి. నిన్ను నేను భుజానెత్తుకుని ఉయ్యాలమ్మా ఉయ్యాల, కొట్టుకి పోరా ఉయ్యాల అంటూ.
హలో, ఈ శివాజీ కాదండి, ఈ శివాజీ.
ఇది ముందే చెప్పొచ్చు కదమ్మా, చెప్పనే లేదే.
Hey, don't fool around. ఇంకోసారి తప్పుగా చెప్తే
సార్, ఇదే లాస్ట్ ఛాన్స్, కరెక్ట్ గా మాట్లాడండి.
ఇప్పుడు చూడు. Hi, I'm Shivaji. Cool.
Hi Shiv, one word missing.
Almost we got it.
ఏంటి?
<laughs> I got that one word, that one word I got it. Ah, come here. లగ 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 లగ.
ఒరే చవట, చెప్పేనా మొత్తం పోయింది పో.
Oh no.
Shit.